ఒకసారి మంచిగా
ఎంఎస్పి విషయంలో కానీ బోనస్ విషయంలో కానీ ఈ రోజు వరకు
మరి అసలు ముచ్చట చెప్పేటప్పటికే మైకు కిస్సుమన్నది ఎందుకో మరి.
నిజ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎవరికి పెండింగ్ ఉన్నా రెండు రోజుల్లో మీకు పైసలు వచ్చే విధంగా నేను చర్యలు తీసుకుంటా అని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నాం.
సార్ సరే సార్, సభాముఖంగా మనవి చేస్తుండట. నిజామాబాద్ జనాలు జర ఈ వీడియో నిజామాబాద్ పోయేదాకా షేర్ చేయండ్రుల్లా. uttam kumar reddy సార్ మాట్లాడిండ్రు కదా, జర లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్లు పెట్టుండ్రి. MR media Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు పెద్ద సపోర్ట్ అవుతుంది కాబట్టి జర సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊకి అడుగుతున్నా అనుకోండి, మా వాళ్ళు కదా ప్లీజే. ఇక అయితే ఇక్కడ uttam kumar reddy సార్ కొన్ని మాటలు మాట్లాడిండ్రు. ఇక హెలికాప్టర్ హెలికాప్టర్ దాటికి అదే ఎగిరిపోయింది, మనం చూడొచ్చు. మొత్తం మీద అది మనం చూద్దాము జర్ర ముంగడికి పోయినాక ఏది ఎగిరిపోయింది, ఏం కథ, హెలికాప్టర్లలో మంత్రులు ఎందుకు పోతా ఉన్నారు, ఎందుకు అది చేస్తా ఉన్నారు అనేది మనం జర్ర ముంగడికి పోయినాక చెప్పుకుందాం. కానీ అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏదైతే ఉన్నదో, ఈ uttam kumar reddy సార్ ఏం మాట్లాడుతాండ్రు, మీకు రైతు భరోసా పైసలు రాకపోయినా మీకు ఏదైతే ఐదు వందల రూపాయల బోనస్ ఉన్నదో, క్వింటాలకు ఐదు వందల రూపాయలు, వాళ్ళు దొడ్డు వడ్లు సన్నవడ్లు ఏం చెప్పలేదు, ఆ పండించిన పంటకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని అన్నారు. తర్వాత మెరక పెట్టిండ్రు, కొల్లీరు కొర్రీలు పెట్టిండ్రు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఏదైనా పథకం అమలు చేస్తుంది అంటే దాంట్లో సవా లక్ష కొర్రీలు ఉంటాయి కాబట్టి మొత్తం మీద ఈ కొర్రీల నేపథ్యంలో సన్న వడ్లకే ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పిండ్రు. ఇది వరకు బోనస్ దాదాపు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన పాపాన పోలేదట, ఇరవై శాతం కూడా రైతులకు బోనస్ ఇచ్చిన పాపాన పోతలేరు, దాఖలాలు కనబడతలేవని చెప్పేసి రైతులు వాపోతా ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మొత్తం మీద ఈ పరిస్థితి మనం చూస్తా ఉన్నాము, ఈ సిచ్యువేషన్ మనకి ఇక్కడ కనబడతా ఉన్నది. అయితే ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో బోనస్ ఎవరికి రాకపోయినా, రైతు భరోసా పైసలు ఎవరికి పడకపోయినా uttam kumar reddy సారే బాధ్యత తీసుకుంటాడట. uttam kumar reddy సారే పూర్తి బాధ్యత వహించి, uttam kumar reddy సార్ పూర్తి బాధ్యత వహించి వాళ్ళు ఏం చేస్తారట అంటే మొత్తం మీద వాళ్ళకు పైసలు పడేదాకా అది చేస్తారట. ఆ పైసలు రానోళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు. వాళ్ళు రెండు రోజుల తర్వాత చలో uttam kumar reddy అని పెట్టుకోరు ఒక కార్యక్రమం ఉమ్మడి నిజామాబాద్ ప్రజలందరూ, ఎందుకంటే రెండు రోజులలో కంపల్సరీ పడేటట్టు చేస్తారట. మీకు గనక రైతు భరోసా పైసలు రాకపోయినా, మీకు గనక ఈ ఐదు వందల రూపాయల బోనస్ రాకపోయినా uttam kumar reddy సార్దే బాధ్యత, నాది కాదు, నేను చెప్పుడు కాదు, ఇది సారే చెప్తా ఉన్నాడు. మొత్తం మీద uttam kumar reddy సారే చెప్తా ఉన్నారు. ఇక అతి త్వరలోనే రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు, మంత్రి తుమ్మల. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిన పనులపై దృష్టి సారిస్తున్నాం, నిజామాబాద్ రైతాంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం, పాత పథకాలను కొనసాగిస్తూనే కొత్త పథకాలను ప్రవేశపెడుతున్న ఏకైక ప్రభుత్వం మాది, మంత్రి thummala nageswara rao. ఏ పథకాలు కొనసాగించిండ్రు? దళిత బంధు కొనసాగించిండ్రా? కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కొనసాగించిండ్రా? కొనసాగిస్తుర్రేమో గాని ఆ తులం బంగారం ఇత్తాన్రు ఇచ్చిండ్రా? ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు ఉద్యోగం చేసినట్టే, గవర్నమెంట్ జీతాల గవర్నమెంట్ జీతగాళ్లకు పైసలు పడ్డట్టే ఖాతాలలో టింగు టింగుమని టక్కు టక్కుమని టకీ టక్కుమని ఇరవై ఐదు వందల రూపాయలు పడతాయని అన్నారు. ఆసరా పెన్షన్ రెండు వేలు వస్తుంది, మేము అధికారంలోకి వస్తే నాలుగు వేలు చేస్తామని అన్నారు. ఆ బీసీ బంధు పథకాన్ని అటుకెక్కిచ్చిర్రు, ఎన్నో పథకాలను అటుకెక్కిచ్చిర్రు. ఎలా కేసీఆర్ కిట్టు పథకం అటుకెక్కించిర్రు, బాలింతకు పుట్టిన బిడ్డకు ఆ ఏమంటారు మంచి చేసే పథకాన్ని ఎలా అటుకెక్కిచ్చిర్రు. దళిత బంధు మేమత్తే పది లక్షల రూపాయలు ఇస్తారు కేసీఆర్ ప్రభుత్వం వాళ్ళు, మేమత్తే పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని అన్నారు. గొర్రెల పంపిణీ పథకానికి మొత్తం మీద ఎగనామం పెట్టిండ్రు. ఇట్లాంటి పథకాలు ఎన్నో మీరు అటుకెక్కిచ్చిండ్రు. ఇంకా మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పుకొస్తాండ్రు. ఏడ చెప్పుకొస్తా ఏడ చెప్పుకొస్తాండ్రు, ఏడ అమలు అవుతున్నాయి. కనీసం నిజామాబాదు అక్కడ ఉన్న ప్రజలన్న సప్పట్లు కొట్టిండ్రా సార్లు మీరు చెప్పిన దానికి? నిజామాబాదు ప్రజలన్న సప్పట్లు కొట్టిండ్రా? కొట్టలేదు కదా. ఇక్కడ వాళ్ళకి తెలియదా? ఐదు వందల రూపాయల గ్యాస్ బుడ్డి ఏడత్తంది, ఫ్రీ కరెంట్ ఎవరెవరికి ఇస్తారు? మొన్న జాగలేకపోతే వాళ్ళు ఫ్రీ కరెంట్ అత్తలేదు, ఐదు వందల రూపాయల గ్యాస్ బుడ్డి అత్తలేదని చెప్పబట్రి. సరే తొమ్మిది వందల యాభై కట్టినప్పుడు కూడా మిగతా మిగతావి సబ్సిడీ కింద ఏడబడుతున్నాయి అకౌంట్లలో అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు. ఆ మీకు పడుతున్నాయా, లావు అడుగుతాను బాగా అడుగుతాను అని చెప్పేసి మాట్లాడబట్రి వాళ్ళు. ఓ దనకేత్తాడు, నిజామాబాద్లో ఎక్కువ దనక అనే పదం వాడతారు. ఓ దనకేత్తాడు revanth reddy ఇస్తామన్న పథకాలు దనక అమలు చేస్తాడు అని చెప్పేసి మాట్లాడి. ఇగో ఇట్లాంటి సిచ్యువేషన్ ఉన్నది. ఇవాళ thummala nageswara rao మాట్లాడుతూ ఉన్నారు, ఒకసారి మాట్లాడిన మాట
ముప్పై మూడు వేల కోట్లు ఒకే సంవత్సరం మొదటి పంట కాలంలో పంపించినటువంటి ఏకైక ప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా ముప్పై మూడు వేల కోట్లు ఒకే సంవత్సరం మొదటి పంట కాలంలో పంపించినటువంటి ఏకైక ప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఏంటండి? సరే thummala nageswara rao ఈ ముచ్చట చెప్పిండు కదా. అదే నిజామాబాద్ వేదికగా వీళ్ళు మాట్లాడిన రైతు మహోత్సవ కార్యక్రమంలో, వీళ్ళు ప్రవేశపెట్టిన భూభారతి పోర్టల్ కార్యక్రమంలో వాళ్ళు ఏం మాట్లాడిండ్రు, అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఏం మాట్లాడింది అనేది నేను జర్ర ముంగడికి వెనక మీకు వినబెడతా, జర్ర ఓపిక పట్టుండ్రు. ఇప్పుడు ఇప్పటిదాకా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఈ రెండు పాయింట్లు, మంత్రి uttam kumar reddy మాట్లాడిన మాటలు గుర్తుపెట్టుకోవాలి, thummala nageswara rao సార్ మాట్లాడిన మాటలు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ వీడియో వినాలంటే ఈ మాటలు గుర్తుండాలి మీకు.
ఎంఎస్పి విషయంలో కానీ బోనస్ విషయంలో కానీ ఈ రోజు వరకు నిజ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎవరికి పెండింగ్ ఉన్నా రెండు రోజుల్లో మీకు పైసలు వచ్చే విధంగా నేను చర్యలు తీసుకుంటా అని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నా. ఈ భారతదేశ చరిత్రలో మద్దతు ధరకి కొనుగోలు చేసి రెండు మూడు రోజుల్లో డబ్బులు మీ అకౌంట్లో వచ్చే ప్రభుత్వం నేటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి మనం చేస్తున్నా. నేను ఈరోజు వచ్చిన సందర్భంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎంఎస్పి కానీ బోనస్ కానీ ఎక్కడ పెండింగ్ ఉన్నా తప్పనిసరిగా అది క్లియర్ చేయిస్తా అని చెప్పి నేను సభాముఖంగా మనం చేస్తున్నా.
ముప్పై మూడు వేల కోట్లు ఒకే సంవత్సరం మొదటి పంట కాలంలో పంపించినటువంటి ఏకైక ప్రభుత్వం revanth reddy గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మమ్మల్ని కూడా మీరు మన్నించాలి. మార్చి ముప్పై ఒకటికి రైతు భరోసా వేద్దాం అనుకున్నాం, మేము అనుకున్నది ఆలస్యమైంది. తప్పకుండా అతి త్వరలోనే మిగతా రైతు భరోసా కూడా మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వం మర్చిపోయినటువంటి ఫామ్ మెకనైజేషన్ కానీ, డ్రిప్ కానీ, స్ప్రింక్లర్ కానీ, అయ్యా మాకు డ్రిప్ మీద వ్యవసాయం చేస్తున్నాం, మీరు మాకు ఎక్కువ ఇవ్వాలని. ఎక్కువ కాదు, ఈ తెలంగాణకే మార్గదర్శకంగా ఉన్న నిజామాబాద్ రైతాంగానికి మీరు ఏది అడిగితే అది చేసేటటువంటి శక్తి ఆ భగవంతుడి రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుంది. ఆ రకంగా ఫామ్ మెకనైజేషన్ కానీ, డ్రిప్ కానీ, స్ప్రింక్లర్ కానీ తప్పకుండా మీ జిల్లాకి అత్యధిక ప్రాధాన్యత. ఈ ప్రభుత్వ ప్రాధాన్యతే వ్యవసాయం. కాబట్టి వ్యవసాయం మీద ఎంత ఖర్చు పెట్టినా మాకు మీ రుణం తీర్చుకోలేం.